నమస్కారం, news twenty four teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు నాలుగవ రోజు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ రిలే నిరాహార దీక్షకు మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ రాలేదని వారు ఏం పాపం చేశారో చెప్పాలన్నారు. ప్రభుత్వాన్ని తిడితే తిట్టాము అంటారు, కానీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసిందని మండిపడ్డారు.
రుణమాఫీ వెబ్సైట్ చేయాలని ఈ యొక్క రైతులు అన్ని పార్టీలు కూడా మేము వెంబడి వస్తాం మేమందరం కూడా. కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకొని ఈ రైతులకు రుణమాఫీ వెబ్సైట్ చేయాలని ఈ యొక్క
కాదు, మేము ఒకటే మళ్ళీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా పోతాం, గుర్తుపెట్టుకోండి. మేము డాంబికాలే ఓటలం కాదు. మేము మా పదవి మా అలంకారం కోసం రాలే. మీరిచ్చిన ప్రజల ఓట్లకు పుట్టిందే మా ఎంపీ పదవి తప్ప మా అమ్మిచ్చింది కాదు ఈ పదవి, మా నాన్న ఇచ్చింది కాదు ఈ పదవి. కొనుక్కుంటే దొరికే సరుకు కాదు ఇది. మల్కాజిగిరి ప్రజలు, వాళ్ళు కార్మికులు కావచ్చు, వాళ్ళు రైతులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి బిడ్డ అని చెప్పి ఆశీర్వదించే వచ్చిందే ఈ ఎంపీ పదవి. వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం, వాళ్ళ కోసం దేనికైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప దాని నుంచి తప్పించుకునే ప్రసక్తి లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ, మొన్న నేను ఎందుకో జిహెచ్ఎంసీకి పోయినా మీటింగ్ అయితే, అయ్యో మీరు మాజీ మంత్రి కదా, అందులో ఆర్థిక మంత్రి చేసింది కదా, మీరు ఎంపీ కదా, ఇది కౌన్సిల్ అంటే కార్పొరేటర్లు మాత్రమే ఉంటారు, మీరెందుకు వచ్చిందని చెప్పి అన్నారు. అంటే మా మల్కాజిగిరిలో చాలా సమస్యలు ఉన్నాయి, నేను మా ప్రజల కోసం వచ్చిన, నేను మాజీ మంత్రినా, ఆర్థిక మంత్రినా, ఎంపీ నాకు అవన్నీ ఏం లేవు. నేను ఈ సభకు వచ్చి మా వాళ్ళ సమస్యలు కొంత ప్రస్తావిస్తే నాలుగు పైసలు వస్తే ఇంత డెవలప్మెంట్ వస్తుందని చెప్పి వచ్చినా అని చెప్పి నేను కూడా మైక్ పట్టుకొని మాట్లాడినా. ఓ ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు మాట్లాడినాం. సమస్యలన్నీ చెప్పిన. సమస్యలు ఒక మల్కాజిగిరి మాత్రమే చెప్పలే. హైదరాబాద్ నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న వరద నీళ్ళ సమస్య కావచ్చు, మురికి నీళ్ళ సమస్య కావచ్చు, తాగే నీళ్ళ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, అన్ని సమస్యలు ప్రస్తావి ప్రస్తావించారు. దాంట్లో ఏదో కొంత పరిష్కారం అవుతున్నాయి. కాబట్టి మాకు బేసిజాలు లేవు, మాకు బేసిజాలు లేవు. ఒకవేళ నిజంగానే కనుక ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ నేనే కోరుతా, what is wrong in it? అసలు ఇవాళ ఆ సంస్కృతి బంద్ అయిపోయింది. కానీ మంత్రులు, ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా సాయంత్రం పూట ఒక రెండు గంటలు మూడు గంటలు ప్రజలకి ఓపెన్ దర్వాజా తెరిచిపెట్టేది. ముఖ్యమంత్రి గారు కూడా ఓపెన్ దర్వాజా తెరిచి ఎవరు ఏ సంఘ వాళ్ళు వచ్చినా, ఏ సంస్థ వాళ్ళు వచ్చినా, ఏ డెలిగేషన్ వచ్చినా కూడా తీసుకుంటారు. అట్లా సమస్యలు పరిష్కారం అని ఇప్పుడిప్పుడే అంతా గొడవలు పెట్టుకున్నారు అంతా. ఇది మాది కాంగ్రెస్ పార్టీ, మా మా ఎమ్మెల్యే ఉంటేనే పనిచేస్తాం, మా ఎంపీ ఉంటేనే పనిచేస్తాం, మీరు మా ఎంపీ కాదు కదా, మా ఎమ్మెల్యే కాదు కదా అని మీ తాత జాగీరా అని చెప్పి అడుగుతున్నా. మాకు రా మీకు ఓట్లు వేసిండ్రు, మాకు రాళ్ళు వేసిండ్రా, మాకు పెంకాసులు వేసిండ్రా? మీకైనా గవే ఓట్లు వేసిండ్రు, మాకైనా గవే ఓట్లు వేసిండ్రు. ఇవాళ మీకు అదృష్టంలో అధికారం వచ్చింది, శశి దగ్గర ఉన్నారు. మాకు మాకు ప్రతిపక్షంలో కొట్లాడి బిడ్డ అని చెప్పి ఇచ్చింది. మేము కూడా మంత్రులు ఉన్నాం, కానీ గిట్ల ఎప్పుడు చేయలే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడంటే అప్పుడే ఫోన్లు ఎత్తేది, ఎప్పుడంటే అప్పుడే దర్వాజాలు ఓపెన్ చేసేది. కాబట్టి.